హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను ఎంతో ఆరోగ్యకరమైన రుచికరమైన రెసిపీని చూపించబోతున్నాను. ఆవాల మైక్రోగ్రీన్స్తో పప్పు. మైక్రోగ్రీన్స్ దీనివల్ల ఉన్న హెల్త్ బెనిఫిట్స్ అన్నీ ఇన్నివి కాదు, చాలానే ఉన్నాయి. ఇవి ఇప్పుడు బయట కూడా దొరుకుతూనే ఉన్నాయి. కానీ బయటవి అంత హెల్త్కి మంచిది కాదు. అందుకనే ఇవి నేను ఇంట్లోనే పెంచుకున్న మైక్రోగ్రీన్స్. వీటిని మనం యూజ్ చేసుకునేటప్పుడు కింద ఉన్న రూట్స్ని కట్ చేసుకొని పైన ఉన్న వాటి వరకు యూజ్ చేసుకోవాలి. నేను ముందుగానే వీటిని కట్ చేసుకొని ఈ విధంగా స్టోర్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు వీటితోనే మనం పప్పుని ప్రిపేర్ చేసుకోబోతున్నాము. ఈ ఆవాల మైక్రోగ్రీన్స్ పప్పుని ఎలా తయారు చేయాలో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కగానే అందులో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసుకుందాం. ఆవాలు చిటపట్లాడగానే అందులో ఒక 5 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వేగనిద్దాం. ఎల్లిపాయలు వేగగానే అందులో ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ని వేసుకుందాం. అవి కొద్దిగా వేగగానే అందులో చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న 3 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకుందాం. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ రాగానే అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుందాం. ఇప్పుడు అందులోనే చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న 2 టొమాటోల్ని అందులో వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు అందులోనే ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకోవాలి. స్పైసీని ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఇంకొద్దిగా వేసుకోవచ్చు, తక్కువగా ఇష్టపడే వాళ్ళు కొంచెం తగ్గించైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకుందాం. మొత్తం కలుపుకున్న తర్వాత ఒక నిమిషం మూత పెట్టుకొని మగ్గించుకుందాం. టమాటోలు మగ్గేలోపు మనం ఇప్పుడు మైక్రోగ్రీన్స్ తీసుకొని ఆవాలన్నీ పోయేటట్లు 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఎన్నిసార్లు క్లీన్ చేసినా కానీ మనకు ఆవాలు కనిపిస్తూనే ఉంటాయి. ఆవాలు వస్తే పప్పు చేదు వస్తుంది కాబట్టి నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక మనం మూత తెరిచి టమాటాలు ఎంతవరకు మగ్గాయో చూసుకుందాం. టొమాటోలు పూర్తిగా మగ్గిపోయాయి. టమాటాలు మొత్తం ఒకసారి కలుపుకొని మనం ఇంకా ముందుగా వాష్ చేసి పెట్టుకున్న మైక్రోగ్రీన్స్ని ఇందులో యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలుపుకుందాం. మైక్రోగ్రీన్స్ వేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఉడకనివ్వద్దు. మైక్రోగ్రీన్స్ ఎక్కువగా ఉడికితే అందులో ఉన్న వాల్యూస్ అన్నీ కూడా పోతాయి. చూడండి, కలుపుతూ ఉంటేనే మైక్రోగ్రీన్స్ పూర్తిగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇంకా మనం అందులో ముందుగానే ఉడికించి పెట్టుకున్న ఒక కప్ పప్పుని తీసుకొని అందులో వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకుందాం. మీకు నచ్చితే ఈ విధంగా అయినా తినేయొచ్చు, లేకపోతే ఒక చిన్న గ్లాస్తో వాటర్ తీసుకొని పప్పులో యాడ్ చేసుకున్న చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు పప్పు ఒక ఉడుకు వచ్చేంత వరకు ఉంచితే సరిపోతుంది. ఇప్పుడు సాల్ట్ చెక్ చేసుకుందాం. నాకైతే సాల్ట్ పర్ఫెక్ట్గా సరిపోయింది.
పప్పు ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకొని ఇక మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. పైన కొద్దిగా కొత్తిమీర వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకుందాం. అంతే అండి, ఆవాల మైక్రోగ్రీన్స్తో పప్పు రెడీ. ఇప్పుడు మనం ఈ పప్పుని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఈ పప్పుని మీరు చపాతీలో అయినా, రోటీలో అయినా, అన్నంలో అయినా, దేనిలో అయినా తినొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎంతో హెల్తీ కూడా ఇది. మీరందరూ కూడా తప్పక ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్ నాకు ఎప్పుడూ ఇస్తూ ఉండండి. మీ సపోర్ట్ నాకుంటే ఇలాంటి వీడియోస్ నేను ఎన్నో చేయగలను. Thank you for watching my video.